క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనము. కాబట్టి మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. దేవుని మహిమను గూర్చి మనం జీవితంలోనూ ప్రార్థనలోనూ ఎంత తక్కువగా లక్ష్య పెడతాము. మన జీవితంలోని లాభాలు, ఆనందాలు కంటే ఆయన మహిమను మనం ఎక్కువగా వెతకాలి. అంత మాత్రమే కాదు, మన జీవితం కంటే కూడా మనం ఆయన మహిమను ధ్యేయంగా చేసుకోవాలి. కానీ మొదట మానవుని పతనం నుండి మనం అవినీతి పరులం మరియు స్వార్థ ప్రేమతో పూర్తిగా విషపూరితమయ్యాము. పరిశుద్ధ దేవుని కంటే ఎక్కువగా నీచమైన, అపవిత్రమైన అల్పత్వాన్ని ఇష్టపడతాము. అనేక మంది దేవుని నామమునకు కలిగే అవమానము లేదా మహిమ కంటే కూడా వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళ గౌరవము, నష్టము, నింద గురించి ఎక్కువగా పరితపిస్తారు. వారి పరువు, ప్రతిష్ట కాస్త ప్రమాదంలో పడితే చాలు, వారి హృదయం ఎంత ఆవేదన చెందుతుంది. వారి ప్రాణాలను తీసినట్లే గొప్ప అవమానంగాను గాయంగాను తలంచుతారు. అదే దేవుని నామం అవమానపరచబడుతుంది అంటే వాళ్ళకసలు చీమ కుట్టినట్లు కూడా ఉండదు. చూసి చూడనట్లు ఏ దిగులు లేకుండా వెళ్తారు. మనపై ఒక చిన్న మాట పడితే చాలు, అసలు సహించము. ఎంతో క్రోధముతో బుసకొట్టే పాములాగా ఉంటాము. అదే అతి పరిశుద్ధ దేవుని నామం అవమానించబడుతుందంటే మనం వినగలం, దాని గురించి చలనం లేకుండా ఉంటాం. మనిషి యొక్క ప్రార్థన ఎంత స్వార్థపూరితమైనది. కేవలము ఆనందాలు, ఆశీర్వాదాలు గురించి తప్ప దేవుని మహిమను గూర్చి అస్సలు కాదు. ఆడంబరాలను, అత్యాశలను పోషించడానికి మాత్రమే ఈ ప్రార్థనలు. అంతులేని కోరికలు మరియు జీవితంలో ప్రతి వర్గంలో విస్తరణ, వరాలు దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది కనుక వాటి కొరకు వెతుకుతారే తప్ప దేవుని కొరకు కాదు. ఇదంతా స్వప్రయోజనం కొరకేగా. పరలోకపు విరాళాల ద్వారా పోషించబడవచ్చు అనేది ఎంత దురాశ. కాబట్టి వీరి దుష్ట ప్రణాళిక ద్వారా దేవుణ్ణి కూడా అపవాదిని సేవించమని బలవంతం చేస్తారు. ఎంత ఘోరమైన తలంపు ఇది.
మనలో అత్యున్నతమైన విశ్వాసులు కూడా స్వలాభం కొరకే ప్రార్థిస్తారే తప్ప దేవుని మహిమ కొరకు కాదు. మన అవసరతలు, అక్కరలు, ఆశీర్వాదాలు వీటి గురించే ఎక్కువగా ఆలోచిస్తాము. కానీ దేవుని మహిమ గురించి ఆలోచించము. ఎంత నీచులము మనము! ప్రభువు తన మహిమను కలిగి ఉండటం ఎంత అవసరం! ఈ సృష్టి యావత్తు ఆయన మహిమ కొరకే సృష్టించబడింది, వేరొక ఉద్దేశం కొరకు కాదు. రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక. ఆమెన్. దేవుడు మనల్ని మన కోసం చేయలేదు, తన మహిమ కొరకు చేశాడు. ఇందులోనే మన మంచి. నీచులమైన పురుగులమైన మనము ఆయనను సన్నుతించాలి, ఆయన్ను స్తుతించాలి. మనము పాపులుగా రక్షణ లేకుండా ఉన్నప్పుడు మన స్థితిగతుల్లో ఆయనకు విరోధముగా ప్రతి మాట, ప్రతి ఆలోచన, తలంపు, ప్రతి క్రియ ఆయనకు విరోధముగానే చేశాము. ఆయనను అవమానించాము. కానీ ఇప్పుడు ఆయన మనలను తన రక్తము చేత విమోచించాడు. ఆయన కృప చేత మనలను ఆయన ప్రజలుగా చేసుకున్నాడు. కాబట్టి మన సర్వము, మన సమస్తము క్రీస్తులో దేవునికే. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా దేవుడు ఇలా పలికెను, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామమున పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేను వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. రచయిత థామస్ మాంటన్. మనపై అవమానం ఉంటే మనం అసలు సహించలేము. అదే దేవుని విషయమైతే ఎంత సహనం, ఎంత ఓర్పు! సాధువుల్లా ఉంటాము కదా. అనువాదం Christian En Armatura Kadosh Theos.